హాయ్ హలో గాయ్స్, ఎలా ఉన్నారండి? ఇప్పుడైతే మేమైతే ఈ సండే నాడైతే RRR ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసానమాట. ఇదైతే మార్కెట్ దగ్గర ఉందండి. ఇది నెల్లూరులో చాలా బాగుందండి ఎగ్జిబిషన్ అయితే. మేము మా ఫ్యామిలీ మెంబర్స్తో పాటు అయితే వచ్చేసామన్నమాట. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చేసింది అనమాట ఎగ్జిబిషన్ అయితే. ఇదంతా సెట్టింగ్ లాగా అనమాట. RRR మనం మూవీ చూసుంటాం కదా, అలా సెట్ చేస్తున్నారు వాళ్ళైతే. బాగున్నాయి పిల్లలకైతే కార్టూన్స్ అయితే చాలా బాగున్నాయి. స్పైడర్ మ్యాన్ అలాంటివి అయితే మూవ్ ఆన్ అవుతూ చిన్న చిన్న కార్టూన్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి అవి అయితే. చూడండి, వీడియో క్లిప్లో అంత క్లారిటీగా లేవు కానీ చాలా బాగున్నాయండి. ఇంకైతే మేమైతే ఎర్లీగా వెళ్ళిపోయాం 6 o'clockకి. నైట్ అయ్యేటప్పటికి 9, 9:30 అయిపోయిందనమాట. ఇంకైతే చూడండి ఇక్కడైతే ఎంత బాగున్నాయో. మా బాబు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాడు, అంత తిరిగేస్తున్నాడు. వాడి కోసం ఎక్కువగా నేను బయట తిరగాలనుకుంటుంటాను అనమాట. వాడికైతే బయట తిరగడం అంటే చాలా ఇష్టము. పిల్లల్ని మనం అప్పుడప్పుడు బయటకు తీసుకెళ్తుంటే కదా వాళ్ళు యాక్టివ్గా ఉంటారు. అందుకోసం అయితే నేనైతే కొద్దిగా బయటికి తీసుకెళ్ళమని చెప్పి అడుగుతూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే నేను కొద్దిగా షాపింగ్ చేద్దామని చెప్పి అయితే ఇయర్ రింగ్స్ ఇంకైతే జ్యువెలరీ ఐటమ్స్ దగ్గరికి అయితే వచ్చేసానండి. చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే, తక్కువ కాస్ట్లోనే ఉన్నాయన్నమాట. 30 రూపీస్ ఫ్లక్కర్స్, 20 రూపీస్, 10 రూపీస్వి కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. ఎగ్జిబిషన్లో ఎందుకు వస్తామంటే మేము తక్కువ కాస్ట్లో ఉంటాయనే కదా, నేనైతే దానికోసమే వెళ్తానన్నమాట. చాలా బాగున్నాయి, తప్పకుండా తీసుకోవచ్చు, మీరు కూడా రండి. ఇంకా ఈ స్లిప్పర్స్ గురించి చెప్పాలంటే 100 లోపలే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి, కానీ నా సైజు లేదండి, అందుకే నేను తీసుకోలేదు. కానీ చాలా బాగున్నాయి, తప్పకుండా తీసుకోండి, విజిట్ చేయండి. ఈ ఎగ్జిబిషన్ అయితే నాకు మస్తు నచ్చేసింది అనమాట. అంగళ్ళు ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మా బాబు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకైతే ఈ ఎగ్జిబిషన్ బ్లాగ్ అయితే అయిపోయిందండి. మరిన్ని బ్లాగ్స్ కోసం వీడియోస్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.